యూనియన్ ఎలక్షన్ కాదు, మెదక్ ఎంపీకి చేస్తున్నాను.
కమలం పువ్వు గుర్తుకే.
అన్న మొన్న వేసిరో వేయలేదో కానీ ఈసారి అయితే సపోర్ట్ చేయరు కొంచెం మెదక్ ఎంపీ మర్చిపోకుండా.
నేనున్నానంటాడు.
మెదక్ ఎంపీకి ఒక్కసారి అవకాశం ఇవ్వండి దయచేసి. ఒక్కసారి మెదక్ ఎంపీకి అవకాశం ఇవ్వండి. ఒక్కసారి
అన్నీ ఏముండవు కానీ
ఒక్కసారి అందరికి చెప్పురు దయచేసి. కంపెనీ ఎలక్షన్లు కావు కదా, దేశం కోసం ఎలక్షన్. ఒక్కసారి అవకాశం ఇవ్వండి. బీజేపీ కోటేయాలి, నరేంద్ర మోడీ సాబ్ను గెలిపియాలి. కంపెనీ ఎలక్షన్లు కాదు ఈసారి, జర ధైర్యంగా మాకు సపోర్ట్ చేయాలి. అగ్రిమెంట్ ఏమైంది? సీసీ కెమెరాలు పెట్టించు, మమ్మల్ని ఏమో గెలిపియకపోతే తిరిగి
ఓటాలు.
కంపెనీ ఎలక్షన్స్ కావు, కొంచెం సపోర్ట్ చేయండి మాకు. జరిగింది. ఇటీవల కాలంలో తెలంగాణ రాష్ట్ర సమితి నాయకత్వం అనుకోకుండా పదవి దక్కినటువంటి టీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు మాట్లాడుతున్నటువంటి మాటలు వింటుంటే అబద్ధాలను ఎన్ని రకాలుగా కూడా చెప్పొచ్చా అనేది ప్రజలు ఒకసారి ఆలోచించాలి. నిన్న సిరిసిల్లలో ఎన్నికల ప్రచారంలో చదువుకున్నావు, అమెరికాలో కూడా చదువుకున్నామని చాలా మంది అనుకుంటున్నారు. కానీ నాకు డౌట్ వచ్చింది, అప్పటికే మీ నాయన ఎమ్మెల్యే కాబట్టి వీడు వాడు చిట్టీలు ఇస్తే ఏమైనా పాస్ అయినావా సారు అని నేను అడగదలుచుకున్నా. ఎందుకంటే పోలవరానికి జాతీయ ప్రాజెక్టు హోదా ఇచ్చింది ఆంధ్రప్రదేశ్ పునర్వ్యవస్థీకరణ చట్టం 2014.
ఆ రోజుకి నరేంద్ర మోడీ గారు ఈ దేశానికి ప్రధానమంత్రి కాడు. ఇగో ఈ మాత్రం అకల్లేని నువ్వు IT మంత్రివి, అమెరికాలో చదువుకున్నోనివి, జిమ్మెదారి ఉంది, జిమ్మెదారిగా మాట్లాడుతున్నాం, చౌకీదారులొద్దు టోకీదారులొద్దు అని మాట్లాడుతున్నావు. వారిని చదువేంది, నువ్వు ఏ కంపెనీకి సీఈఓగా పనిచేసినావు, ఒక్కసారి ప్రజలకు సమాధానం చెప్పాలి. పోలవరానికి జాతీయ హోదా అనేది ఆంధ్రప్రదేశ్ పునర్వ్యవస్థీకరణ చట్టం 2014లో నాడు అధికారంలో ఉన్నటువంటి UPA 2 Congress party బిల్లులో పెట్టిన అంశం. తెలంగాణ ప్రజల్ని రెచ్చగొట్టేందుకు, తెలంగాణకు భారతీయ జనతా పార్టీ ఏం చేయలేదు అని చెప్పడానికి కేటీఆర్ మాట్లాడుతున్నటువంటి ఒక బట్టబాజీ అబద్ధం తప్ప ఇంకొకటి కాదు. చెప్పండి కేటీఆర్ గారు, ఎన్నడూ నరేంద్ర మోడీ పోలవరానికి జాతీయ హోదా ఇచ్చిండు? ఏ తారీఖు నాడు ఇచ్చిండు? ఏ జీవో ప్రకారం నాడు ఇచ్చిండో చెప్పు. నీకు స్పృహ ఉంటే మీ నాయన మాట్లాడిన మాటలు నేను యాద్ చేస్తా. కాళేశ్వరం ప్రాజెక్టుకి ఈ దేశంలో వేగంగా అనుమతులు ఇచ్చింది. నా 4 దశాబ్దాల రాజకీయ జీవితంలో కరప్షన్ లేకుండా కేంద్ర ప్రభుత్వాన్ని నడిపిస్తున్నటువంటి వ్యక్తి గౌరవనీయులు నరేంద్ర మోడీ అని చెప్పి ముఖ్యమంత్రి చంద్రశేఖరరావు గారు ప్రపంచం మొత్తం చూస్తుండగా గజ్వేల్ సభలో మాట్లాడినటువంటి మాట నిజమా కాదా ఒకసారి కేటీఆర్ చెప్పాలి తెలంగాణ సమాజానికి. అంటే అవసరం ఉంటే కాలు పట్టుకుంటావు బిడ్డ, అవసరం తీరిపోతే గట్టిగా మాట్లాడడం నీకొక్కరికే చేత కాదు కేటీఆర్, మేం కూడా మాట్లాడగలుగుతాం. ఇంకొక మాట, తెలంగాణకు బీజేపీ ఏం చేసింది అని అడిగిండు. నువ్వు IT మంత్రి ఉన్న రోజు మీ నాయన నిండు శాసనసభ వేదికగా ఇంకో మాట చెప్పిండు, దామరచర్లలో పవర్ ప్లాంట్ పెట్టేందుకు 15 రోజులలో పర్యావరణ అనుమతులు ఇచ్చినటువంటి ఒకే ఒక ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం. పర్యావరణ అనుమతులు ఇచ్చినటువంటి ప్రకాష్ జవదేకర్ గారిని కేంద్ర పర్యావరణ శాఖ మంత్రిని ఈ నిండు శాసనసభ అభినందిస్తుంది అని మాట్లాడిన రోజు నువ్వు IT శాఖ మంత్రివి. వారి నీది నోరా మోరా, లేకపోతే నువ్వు కూడా మీ అయ్యలాగానే పొద్దుగాలోటి పగటిలోటి రాత్రోటి మాట్లాడుతున్నావా అని చెప్పి ఈ సందర్భంగా మేము నిన్ను అడుగుతా ఉన్నాం. నువ్వు మాట్లాడితే సంస్కారం బిడ్డ, మేము మాట్లాడితే కేసులు పెడతావు, మేము గట్టిగా మాట్లాడితే మా మీదకి పోలీసు వాళ్ళని ఉస్కాయిస్తావు. ఏం మాట్లాడుతా ఉన్నావు నువ్వు? జాతీయ పార్టీ లేకపోతే తెలంగాణ ఎక్కడిది? జాతీయ పార్టీ లేకపోతే మీ నాయన యాడికేలి ముఖ్యమంత్రి అయిండు?
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.